Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, మొన్న చంద్రబాబు నాయుడు గారి ఫేక్ వీడియో కాల్తో ఒక సైబర్ నేరగాళ్ళు టీడీపీ అంటే వాళ్ళ నాయకుల్ని మోసం చేసి డబ్బు లాగేశారు. ఇప్పుడు నారా లోకేష్ గారి ఫేక్ ఫోటోతో ఒక వ్యాపారవేత్తని మోసం చేసి దాదాపు లక్షల్లో డబ్బులు వసూలు చేశారు సైబర్ నేరగాళ్ళు అని చెప్పేసి వార్త వస్తుంది సార్. అసలు ఏం జరిగింది, ఎలా మోసపోయారు? మరి ఏపీ ముఖ్యమంత్రి అప్పుడు, ఇప్పుడు నారా లోకేష్ గారిని వాడుకోవడం అనేది ఎలా చూడొచ్చు అంటారు సార్ వీటిని?
ఎలా చూడొచ్చు అంటే అదే మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాళ్ళు ఉంటారు. ఇక్కడ లాస్ట్ టైం ఏంటంటే ఫస్ట్ నేను చూసింది ఈ మధ్యకాలంలో కాకినాడ ఎంపీ ఉదయ్ పేరుతో ఐడి క్రియేట్ చేసి డబ్బులు లాగారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దేవినేని ఉమా పేరుతో వాళ్ళకి కాల్స్ వెళ్ళాయి. దేవినేని ఉమా ఫోన్ చేసినట్టుగా వెళ్ళి ఇలా ఇలా మీకు అక్కడ అదేంటి తెలంగాణలో ఉండే తెలుగుదేశం కార్యకర్తల పిల్లలకి కొంత డబ్బులు కావాలి, మీరు డబ్బులు పంపించండి కొంచెం అని అడిగారు. సరే దేవినేని ఉమా అడుగుతున్నారు కదా అని పంపించేశారు కొంతవరకు. అప్పుడు మోసపోయారు. దాని తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు ఎవరు, దేవినేని ఉమా ఫోన్ చేసి ఇట్లా చంద్రబాబుని కలుస్తారా మీరేమన్నా, ఎందుకంటే అక్కడ లోకల్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మీకు బీఫామ్స్ ఇప్పిస్తాను నేను, మీరు ఆ మధ్య డబ్బులు కూడా ఇచ్చారు కదా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేశారు. సరే అయితే మీరు ఫలాని లేదు సార్ ఒకసారి చంద్రబాబు మాట్లాడతారని మళ్ళీ వీడియో కాల్లో చంద్రబాబు వచ్చాడు. చంద్రబాబు వీడియో కాల్లో వెళ్తూ బాగున్నారా ఏంటి పరిస్థితి అని మాట్లాడి మీరు రండి ఇక్కడ మన వాళ్ళు అరేంజ్ చేస్తారని చెప్పేశాడు. సో వీళ్ళు నమ్మారు, ఎందుకంటే వీడియో కాల్లో చంద్రబాబు, అటు వీడియో కాల్లో దేవినేని ఉమా కాబట్టి నమ్మారు వీళ్ళు. నమ్మి ఇంకా వేరే ఏమి చెక్ చేసుకోకుండా వీళ్ళు 18 మంది ఎంతో విజయవాడ వెళ్ళి అక్కడ హోటల్లో దిగారు. అక్కడ మంచిగా భోజనాలు అవన్నీ చేశారు, ఎందుకంటే అంతా కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారన్నారు. సో చేసి ఇంకా బయలుదేరబోతుంటే అపాయింట్మెంట్ అని లేదు 5 మంది రండి అనో ఏదో చెప్పారు. పైగా ఒక్కొక్కరు 10,000 కట్టాలని చెప్తే వాళ్ళకి డౌట్ వచ్చింది, ఇదేంది 10,000 కట్టేది అని అనుకున్నారు. ఈ లోపల హోటల్ వాళ్ళు భోజనాలకి డబ్బులు అడిగారు. వాళ్ళు రూమ్స్కి డబ్బులు ఇస్తామన్నారు కానీ భోజనాలకి ఇవ్వలేదని చెప్పారు. సో వీళ్ళు భోజనాలు డబ్బులు అడిగితే భోజనాలకు మేమెందుకు ఇవ్వాలని గొడవ వేసుకున్నారు. ఈ లోపల వాళ్ళు పోలీసులకి కంప్లైంట్ చేశారు. పోలీసులు వచ్చి ఇవన్నీ చూస్తే వాళ్ళకి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి దేవినేని ఉమాకు ఫోన్ చేశారు పోలీసులు. అదేంటి నేను ఎప్పుడు చెప్పాను అని ఉమా అన్నాడు. దాంతో వీళ్ళు షాక్ అయ్యారు. సో అలాగా వీళ్ళ దగ్గర డబ్బులు కొంత లాగారు, ఇంకా లాగడానికి ట్రై చేస్తుంటే దొరికారు. అది ఒక వ్యవహారం. దీంట్లో కొంత మనం వీళ్ళని తప్పుపడ్డానికి లేదు, ఎందుకంటే వీడియో కాల్ ఇప్పుడు నీతో నేను వీడియో కాల్లో మాట్లాడాను అనుకో, నువ్వేమనుకుంటావు, నేనే మాట్లాడాను కాబట్టి నువ్వు నమ్ముతావు, నా అబద్ధం అని అనుకోవు.
అవును.
కాబట్టి ఇక్కడ వీళ్ళని మనం తప్పుపట్టలేము. మోసగాళ్ళ నాలెడ్జి, డీప్ ఫేక్ నాలెడ్జి అవన్నీ బాగా పనిచేస్తాయి కాబట్టి వీళ్ళు మోసపోవడంలో ఆశ్చర్యం లేదు. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం ఇంకా విచిత్రమైన విషయం. ఇప్పుడు ఏంటంటే న్యూస్ ఏంటంటే, లోకేష్ పేరుతో వాట్సాప్లో ఒక ఐడి క్రియేట్ చేశారు, లోకేష్ డిపి పెట్టారు. అంతవరకు బాగానే ఉంది, అది ఎవరైనా చేయొచ్చు. ఇవాళ ఎనీ మినిమం నాలెడ్జ్ ఉండేవాడు ఎవరి పేరుతో అయినా వాట్సాప్ క్రియేట్ చేయడం పెద్ద విషయం కాదు. ఒక ఫేక్ సిమ్ కార్డు పెట్టుకొని ఆ సిమ్ కార్డులో ఫోటో ఆయన పెట్టేస్తే అది ఆయన పేరుతో ఉంటుంది, అదేం పెద్ద విషయం కాదు. సో దాంతో కొంతమంది వ్యాపారస్తులకి మెసేజ్లు వచ్చాయి, ఏమంటే ఒక స్పెషల్ ప్రాజెక్ట్ చేస్తున్నాను, మీరు కొంత డబ్బులు కాంట్రిబ్యూట్ చేయండి అని లోకేష్ నుంచి వచ్చింది. సో వీళ్ళు ముందుగా 2-3 లక్షలు అంటే వీళ్ళు లోకేష్ నుంచి వచ్చింది కదా అని వీళ్ళు ఇచ్చేశారనేది ఇప్పుడు వార్త. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ రెండో దఫా మళ్ళీ పెద్దగా అడిగారు అమౌంట్లు. అట్లాగా 54 లక్షలు వసూలు చేశారని చెప్తున్నారు. ఈ పెద్ద ఎత్తున అమౌంట్స్ ఇచ్చేసిన తర్వాత వీళ్ళు చెక్ చేసుకుంటే ఇది లోకేష్ కాదని తెలిసింది. దాంతో ఒక వ్యాపారవేత్త సిఐడిలో ఉండే సైబర్ క్రైమ్ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చారు. సైబర్ క్రైమ్ వాళ్ళు దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపి మలకపేటలో ఇద్దరిని, సాయి శ్రీనాథ్ అండ్ సుమంత్ అనే ఒక ఇద్దరు సైబర్ నేరస్తులను అరెస్ట్ చేశారు. వీళ్ళ వెనక రాజేష్ అని ఒక వ్యక్తి ఉన్నాడని చెప్తున్నారు. ఈ రాజేష్ని గతంలో కూడా అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ కేసులో కూడా A1గా రాజేష్ని పెట్టారు. గతంలో అరెస్ట్ చేశారు కాబట్టి రాజేష్ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారనేది ఆరా తీయడం ద్వారా ఈ సాయి శ్రీనాథ్ సుమంతుల్ని మలకపేటలో పట్టుకున్నారు. వాళ్ళని నిన్న కోర్టుకు పెట్టారు. 14 రోజులు రిమాండ్కి కూడా ఇచ్చారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ మనకు ఆశ్చర్యం ఏమంటే ఈ వ్యాపారవేత్తలు ఎలా మోసపోయారని, అంటే లోకేష్ ఇలా డబ్బులు అడుగుతాడని వీళ్ళు ఎలా నమ్మారు అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇప్పుడు లోకేష్ ఏం ఫోన్ చేయలేదు వీళ్ళకి. ఇంతకుముందు స్టోరీలో చెప్పుకున్నట్టుగా లోకేష్ వీడియో కాల్లో చేసి ఎవరో పలానా వ్యక్తి ఇచ్చేసి సార్ లోకేష్ సార్ మాట్లాడతారు ఇప్పుడు అని ఇచ్చి వీడియో కాల్లో లోకేష్ మాట్లాడి ఉన్నాడు అనుకో, నమ్మున్నారంటే ఆశ్చర్యం లేదు. కానీ మెసేజ్లు చేస్తే ఎలా నమ్మారనేది ఇప్పుడు ప్రాబ్లం. అందువల్ల ఇప్పుడు డీప్ ఫేక్ టెక్నాలజీ వచ్చేసినాక నిన్ననే మనం చెప్పుకున్నాం, చిరంజీవిని కూడా పోర్న్ స్టార్ లాగా క్రియేట్ చేసేసారు డీప్ ఫేక్తో. అలాగే ఎవరైనా చేసేయచ్చు ఇప్పుడు. అందుకని నిన్ననే సజ్జనార్ ఒక పిలుపిచ్చాడు జనాలకి. అదేంటంటే మీరు ఒక కోడ్ వర్డ్ పెట్టుకోండి, ఎవరన్నా డబ్బులు అడిగితే వీడియో కాల్ చేసి, ఇప్పుడు నేను వీడియో కాల్ చేసి నీకు అడిగాను, నా దగ్గర డబ్బు ప్రాబ్లం ఉంది, నువ్వు అర్జెంటుగా నాకు ఒక 10,000 రేపు మార్నింగ్ వస్తా కదా ఆఫీస్కని, అని అడిగాను అనుకో, అప్పుడు నువ్వేం చేయాలంటే సార్ కోడ్ వర్డ్ మన ఇద్దరి మధ్య కోడ్ వర్డ్ ఉండాలి, అది ముందే పెట్టుకోవాలి. కానీ అలా మనం ఎందుకు పెట్టుకుంటాం, మనకి వచ్చే వరకు తెలియదు కదా. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మన ఇద్దరికి తెలిసిన విషయాలు, మన కెమెరామెన్ రోజు వస్తాడు కదా ఆయన పేరు చెప్పండి అని అడగడము, లేకపోతే ఏదో ఒకటి మన ఆఫీసు ఎదురుగా ఏముందని చెప్పడం, ఇంతకుముందు ఆఫీసులో కింద ఖాళీ చేశారు కదా అది ఏందని చెప్పడము, ఇట్లా నువ్వు అడగాలి. అడిగి అంటే అప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటే అప్పుడు డబ్బులు పంపించాలి. నేను చేసినా కూడా అదే చేయాలి. ఈ మధ్యనే నాకు మన రెగ్యులర్గా మన ఆఫీస్కి వచ్చే ఒక అనలిస్టు, మహిళా అనలిస్ట్ పేరుతో నాకు మెసేజ్ వచ్చింది 4 రోజులకు ముందు. ఆ మెసేజ్ ఏమొచ్చిందంటే, సార్ నాకు ఒక హెల్ప్ కావాలి, ఇంగ్లీష్లో వచ్చింది. I need a help sir, I try to transfer some money to my friend but my account is fail, you can you please help me, can please send me the amount, I will come tomorrow to office and I will give you అని వచ్చింది.
okay.
నాకు డౌట్ వచ్చింది, ఎందుకంటే ఆమె ఎప్పుడు నన్ను డబ్బులు అడగదు, ఎందుకు అడిగిందని నేను టెస్ట్ చేయడానికి తెలుగులో మెసేజ్ పెట్టాను. సారీ మేడం నా దగ్గర అంత డబ్బు లేదు అని పెట్టాను. రిప్లై ఏమొస్తుంది చూద్దాం. మామూలుగా మేడం అయితే రిప్లై ఇవ్వాలి కదా, రిప్లై రాలేదు దానికి. ఆ తర్వాత ఆమె నన్ను అడిగితే అసలు నేను ఆ మెసేజ్ పెట్టలేదు సార్ అని. ఆమె ఫోనే అది, ఆమె ఫోన్లో మేము ఇంతకుముందు చాట్ ఆమె ఏదో అడిగితే ఒక సమాచారానికి సంబంధించి పెట్టింది కూడా ఉంది దాంట్లో హిస్టరీ.
ఓకే.
అంటే హ్యాక్ చేశారనమాట, ఆమె ఫోన్ని హ్యాక్ చేసి ఆమె దాంట్లో నుంచి పెట్టారు. నాకు అనుమానం ఉంది కాబట్టి నేను దాన్ని డబ్బులు పంపలేదు. కానీ మామూలుగా అయితే ఏం చేస్తారు, మనం రోజు కలిసే మేడము, పైగా ఆల్రెడీ చాటింగ్లో మెసేజ్లు కూడా ఉన్నాయి. ఆమె అడిగిందంటే పాపం ఆమెకి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయని ఎంత మేడం అని అడుగుతారు ఎవరైనా. ఆమె ఏదో 10,000 అంటే 10,000 స్పెండ్ చేసేస్తారు కదా. కానీ అది నేను చేయలేదు, ఎందుకంటే నాకు ఈ నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను అన్నీ ఆలోచించి సర్కమ్స్టాన్స్లు ఆమె ఫోన్ చేయకుండా మెసేజ్ పెట్టింది. ఫోన్ చేసి ఉంటే నేనేమన్నా పంపించుండేవాడిని తెలియదు, ఎందుకంటే రోజు ఇది ఒక డేంజర్ ఉంది. ఇదంటన్నా కొత్త ఐడి క్రియేట్ చేశారు, ఆల్రెడీ నీ ఐడిలోకి వచ్చేసి నీ ఐడిలో నేను మన ఇద్దరం మెసేజ్లు పెట్టుకొని ఉంటాము, అదే దాంట్లో నువ్వు వచ్చేసి నాకు ఫోన్ చేసినావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నీ వాయిస్తో నాకు ఫోన్ వచ్చింది, వీడియో కాల్ లేకపోతే ఆడియో కాల్ వచ్చి నాకు డబ్బులు పంపేమన్నప్పుడు ఎక్కువ మంది పంపించే అవకాశాలు ఉంది. అందుకని బాటమ్ లైన్ ఏంటంటే ఎవరు మన క్లోజ్ ఫ్రెండ్ అయినా, మన భార్యలైనా, భర్తలైనా, తమ్ముళ్ళైనా, అన్నలైనా డబ్బులు పంపించమని ఫోన్లలో మాట్లాడితే మాత్రం మనం డౌట్ చేయాలి, ఇది నిజంగా వీడేనా లేకపోతే. అందుకని ఏదో మనకిద్దరికే తెలిసిన కొన్ని విషయాల్ని అడగాలి, అవతల వాళ్ళు హర్ట్ కావద్దురా బాబు నువ్వు అని చెప్పి అడగాలి. మనం అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ హ్యాకర్స్ తెలియదు. ఇప్పుడు ఎవడు వీడు ఇంగ్లీష్ వచ్చిన హ్యాకర్ కాబట్టి తెలుగు రాదు కాబట్టి నాకు డౌట్ రాలేదు, అంటే డౌట్ వచ్చింది తెలుగు మెసేజ్ రాలేదు కాబట్టి కన్ఫర్మ్ అయింది.
మామూలుగా వీళ్ళు ఫస్ట్లో ఫేస్బుక్లో ఉండేవాళ్ళు, ఫేస్బుక్లో మనతో యాడ్ అయ్యేవాళ్ళు, సేమ్ ఐడి క్రియేట్ చేసుకుని ఆ తర్వాత డబ్బులు అడిగేవాళ్ళు. ఎప్పుడు అడగనోడు అడిగాడు కదా అని చాలామంది పంపించేశారు. వాళ్ళు ఇంగ్లీష్లో అడిగేవాళ్ళు. తర్వాత దీని మీద కొంత ఎడ్యుకేషన్ జరిగి ఆగింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇంకా టెక్నాలజీ ఎక్కువైపోయింది. రెండోది ఏంటంటే ఇటు కొంతమందిని మన వాళ్ళని, తెలుగు వాళ్ళని, వివిధ లాంగ్వేజెస్ వాళ్ళని థాయిలాండు, తర్వాత బర్మా, వియత్నాం, ఈ గోల్డెన్ థ్రెషోల్డ్ అని ఉంటారు. ఈ మూడు బార్డర్ ఏరియాలో కొంతమంది చైనా వాళ్ళు, ఈ మాఫియా వాళ్ళు వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏజెంట్ల ద్వారా మన వాళ్ళని తీసుకెళ్ళిపోతారు.
ఓకే.
అక్కడ తెలుగు వాళ్ళ ద్వారా ఈ మోసాలు చేయిస్తారు. ఇప్పుడు తెలుగు వాళ్ళ నుంచి మనకి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్కడి నుంచి వస్తాయి. ఒకవేళ ఇక్కడ సైబర్ క్రైమ్ పోలీసులకి సమాచారం ఇచ్చినా వీళ్ళు అక్కడ పోయి పట్టుకోవడం అనేది కష్టం. ఇప్పటికీ చేస్తున్నారు అలాగా. నిన్న కూడా ఒక 74 మంది ఎంతమందో థాయిలాండ్లో ఇరుక్కున్నారు, బర్మా నుంచి వెళ్ళి మన ఇలాంటి వాళ్ళని న్యూస్ వచ్చింది, ఇండియన్స్. కాబట్టి ఏంటంటే అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరు డబ్బులు అడిగినా ఆన్లైన్లో వాళ్ళు వీడియో కాల్ చేసి అడిగినా కూడా మనం నమ్మకూడదు, డబ్బులు పంపించకూడదు ఇమీడియట్గా. మన ఇద్దరికే తెలిసిన సమాచారం కానీ అయితే రోజు ఇంట్లో ఉండే భార్య భర్త అయితే ఒక స్విచ్ వర్డ్ పెట్టుకోవాలి, కోడ్ వర్డ్ పెట్టుకోవాలి. ఆ వర్డ్ చెప్తేనే ఇవ్వాలి. అంటే భార్యగా వాళ్ళ ఊర్లో సంబంధించిందో లేకపోతే ఏదో ఒక పేరు అట్లా పెట్టుకొని చేయాలి. అందువల్ల డబ్బులు ఎవరికి కూడా ఆన్లైన్లో ట్రాన్స్ఫర్ ఈజీగా నమ్మి చేయొద్దండి అనేది. ఇదేమో ఇంకా విచిత్రం. వీళ్ళు బిజినెస్ పీపుల్ వీళ్ళకి ఎంత గ్రీడ్ ఉంటుందంటే, లోకేష్ అడిగాడంటే అమ్మయ్య ముందు పంపించేస్తే కమిట్ అయిపోవచ్చు, ఎందుకంటే లోకేష్ అపాయింట్మెంట్ తీసిస్తేనే డబ్బులు ఇస్తామనే బ్యాచ్లు బాగా బయలుదేరారు ఈ మధ్య. లోకేష్ అనే కాదు, ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళతో అపాయింట్మెంట్ ఇప్పిస్తామంటే కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు చాలామంది. అలాగా చాలామంది ఫేక్ బ్యాచ్ కూడా ఆల్రెడీ ఉన్నారు. ఇది ఇంకొక రకమైన మోసం. ఇది రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు మోసపోయారంటే కొద్దిగా ఆశ్చర్యం అయితే ఉంది, వీళ్ళెందుకు అంత ఇదిగా ఉన్నారని. ఏదేమైనా అందరూ కూడా జాగ్రత్త.